Hello viewers, welcome to Politikos. So మరికొద్ది గంటల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్కి మనం గుడ్ బై చెప్పబోతున్నాం, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పబోతున్నాం. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అలాగే ట్వంటీ ట్వంటీ త్రీలో మనం కొన్ని చేయాలి రెజల్యూషన్స్ అంటాం కదా, ఒక ప్రామిస్ మనం చేసుకుంటాం. అయితే ట్వంటీ ట్వంటీ త్రీలో జరగకపోయి ఉండొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగి ఉండొచ్చు, మధ్యలో ఆగిపోయి ఉండొచ్చు. అయితే ఇవాళ మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ న్యూ ఇయర్లో భాగంగా రిజల్యూషన్స్ అంటే కొత్తగా ఏం చేద్దాం అనుకుంటున్నారు, లైక్ గతం నుంచి ఏమైనా కొత్త పాఠాలు నేర్చుకుని జీవితాన్ని ముందుకు సాగించడం కానీ, లేదంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కానీ, లేదంటే సోషల్ మీడియాకి దూరంగా ఉండాలనుకోవడం కానీ, లేదంటే ఫేక్ ఫ్రెండ్స్కి దూరంగా ఉండాలి, కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, డబ్బుల్ని పొదుపుగా నేర్చుకోవాలి, ఇలాంటి భారీ భారీ అంశాలు, భారీ భారీ విషయాలు మన జీవితంలో బోలెడు ఉన్నాయండి. అయితే ఇప్పుడు మనం ఇక్కడ కొంతమంది ఆడియన్స్ మనతో ఉన్నారు, ప్రేక్షకులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం గతం తాలూకా జ్ఞాపకాలు నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారు, అలాగే భవిష్యత్తు గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. చాలా చాలా సిల్లీ క్వశ్చన్స్ వాళ్ళు మనతో పంచుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇంకా లేట్ చేయకుండా మొదలు పెట్టేద్దామా? సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం చెయ్యాలి అని అనుకుంటున్నా, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరిగిందో మీతో పంచుకుంటున్నాను. ఇక్కడ ఒక క్వీన్, చాలా బాగుంది అమ్మాయి, అడిగి తెలుసుకుందాం. హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు?
Uh, I'm fine.
So me smile చాలా బాగుంది, congratulations. So first of all thanks to speak in front of the camera. So twenty twenty five new resolution ఏంటి, మీ promise?
Uh, I want to decrease my screen time and focus more on reading books and spirituality.
Okay okay so అంటే తనకి తెలుగు కొంచెమే వచ్చంటే అందుకే నేను ట్రాన్స్లేట్ చేస్తున్నా. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫోన్ చూడటం కొంచెం తగ్గించుకోవాలి, టైం సేవ్ చేయాలి అండ్ బుక్స్ను కూడా చదవాలి అని అనుకుంటున్నారు. ఇంకా ఉంది, ఇంకా ఏమనుకుంటున్నారు?
Mm, that's it. For, yeah, yeah.
That's it. Okay, so అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త రెండు కొత్త విషయాలు, ఒకటి ఫోన్ చూడటం తగ్గించుకోవాలి, సెకండ్ వచ్చేసరికి బుక్స్ బాగా చదవాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఉంది ఆర్ ఏదైనా హార్డ్ మెమరీ ఉంది, ఒకవేళ హార్డ్ మెమరీ ఉంటే మీరు ఏం నేర్చుకున్నారు?
Uh, sweet memories, uh, I made many friends and నాకు జాబ్ కూడా వచ్చింది.
Wow, congratulations.
Yeah, that's yeah, thank you.
Okay, and hard memory ఏముంది అంటే దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
Hard memory is any of my friends backstabbed me. Uh, that is one of the thing. And one more, yeah, that's it. No, no painful <laughs> memories.
Okay, అంటే ఒక పెయిన్ఫుల్ హార్డ్ మెమరీ నుంచి మీరు కొత్తగా ఏం నేర్చుకున్నారు?
Uh, don't trust your friends. And uh, one more thing is uh, don't live in show off life. Yeah, that's it.
Okay
Don't live in false prestige.
Okay so అంటే గొప్పలకి పోయి తిప్పలు తెచ్చుకోవద్దు అని ఒక్క ముక్క ఒక్క ముక్కలో మనకి తెలిసి చెప్పేశారు. సో అలాగే ఫ్రెండ్స్తో కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అతని రిజల్యూషన్ ఏంటి? అతను జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాడా, జంక్ ఫుడ్ మానేద్దాం అనుకుంటున్నాడా, లేదంటే చూడండి కాదంట జంక్ ఫుడ్ తినాల్సిందే, తగ్గేదే లేదు, అంతేనా? Hi bro, hi.
అలా
So twenty twenty ఫైవ్లో నీ రిజల్యూషన్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నా చాలు.
హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నావు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీకేమన్నా పెయిన్ఫుల్ థింగ్స్ కానీ స్వీట్ మెమరీస్ కానీ ఏమన్నా ఉన్నాయా?
పెయిన్ఫుల్ అంటే ఏం లేదు, అంతే హ్యాపీ.
అంతా హ్యాపీ. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇది చేస్తే బాగుంటుంది అని నీకు ఏమనిపిస్తుంది?
నా ఎంఎస్ క్లియర్ చేస్తే చాలు.
ఓకే, అంటే స్టడీస్ పర్ఫెక్ట్గా ఫినిష్ చేస్తే చాలు. ఓకే, సో జనరల్గా మనం స్టడీస్ అంటే ఎగ్జామ్స్ అన్నా కానీ స్టడీస్ కానీ హోంవర్క్ కానీ రేపు చేద్దాం, అలారం అయినప్పుడు ఆ మళ్ళీ లేద్దాం అనుకుంటాం. బట్ అలా కాదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తన స్టడీస్ సక్సెస్ఫుల్గా ఫినిష్ అవ్వాలి. Okay bro, all the best, thank you.
And also, uh, twenty twenty-four lo I've learned uh, another thing.
Yeah
I have joined Isha Life, wherein um, uh, engi- inner engineering. Akkada I've learned save soil resolution, mana environment ni ela protect cheyalo, and uh, uh, focus on your body uh, through you, uh, through your doing yoga and physical activities. That all I've learned. Uh, because of which I've gained so much of peace in life. So I I want you, all of you to do that thing, like do yoga, do more yoga, meditation and stuff. Uh, and yeah, focus, uh, enjoy with yourself. Yeah.
okay, అంటే తను ఆల్రెడీ తన కాలేజ్ దగ్గర ఒక స్వచ్ఛంద సంస్థలో జాయిన్ అయ్యి యోగా ఎలా నేర్చుకోవాలి, యోగా ద్వారా మానసిక ప్రశాంతతని ఎలా పొందాలి, అలాగే పర్యావరణానికి హాని చేయకుండా ఎలాగ మన వంతు మంచి చేయాలనే విషయాలు చాలా నేర్చుకున్నానని తను చెప్తున్నారు. అంతేకాకుండా తను మనకు సజెషన్ ఇస్తున్నారు, మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా యోగా చేయటం నేర్చుకోండి. సో ఇప్పుడు మనతో ఇంకొక చాలా బాగుంది అమ్మాయి. Hi.
Hi.
So you are looking so pretty, what's your secret?
ఏం లేదు, జస్ట్ అలా బతుకుతూ ఉంటా హ్యాపీగా నా పాటికి నేను, అదే సీక్రెట్.
Okay, twenty twenty ఫైవ్లో మీ రిజల్యూషన్ ఏంటి, ఏం చేద్దాం, ఏం చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
న్యూ ఇయర్ టూ డేస్లో కాబట్టి ఈ ఇయర్ గట్టిగా డిసైడ్ అయిన ఫ్యాక్ట్ ఏంటంటే, ఫ్రమ్ now కొంచెం నా కోసం నేను బతుకుదాం అనుకుంటున్నా. లైక్ ఫర్ మీ అన్నట్టు ఉండాలి, because end of the day నువ్వు ఎంత సోషల్ లైఫ్తో ఉన్నా, ఎంత ఏం చేసినా, ఫర్ your self అంటూ ఒక స్పేస్ క్రియేట్ చేసుకొని ఉండాలి. And you should always have have this time for your family and for yourself other than for friends and everything. So that మోటివ్తో ఉన్నా ప్రస్తుతానికి.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్వీట్ మెమరీస్ కానీ హార్డ్ మెమరీస్ కానీ ఉంటే ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్వీట్ మెమరీస్ అంటే చాలా ఉన్నాయి. బాగా ట్రావెల్ చేసిన యూఎస్కి, I mean నేను యూఎస్లో ఉంటా, సో బాగా ట్రావెల్ చేసిన అక్కడ.
ఓకే,
So those memories are the best నాకు. సోలో ట్రావెల్ చేసిన first time, so that was the best experience నాకు. So yeah, those memories with friends and those trips are good memories నాకు.
ఏదైనా హార్డ్ మెమరీస్ నుంచి మీరు ఏమైనా కొత్త పాయింట్స్ నేర్చుకున్నారంటే?
హార్డ్ మెమరీస్ అంటే నా ఫ్రెండ్షిప్స్, నా హ్యూమన్ రిలేషన్షిప్స్ నుంచి నేను బాగా నేర్చుకుంటూ ఉంటా. Just that you know boundaries పెట్టాలి ఎక్కడికక్కడ, even with friends and everything. Boundaries అన్నది కొంచెం every person should be developing those అన్నది బాగా నేర్చుకున్నాను నేను. Yeah.
Okay, so twenty twenty ఫోర్లో తను ఒక్కళ్ళే సింగిల్గా చాలా చోటుకు ప్రయాణాలు చేశాను, అదొక మంచి మెమొరీ. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తన కోసం, తన ఫ్యామిలీ కోసం టైం క్రియేట్ చేసుకొని, అలాగే మంచి ఫ్రెండ్స్ని సంపాదించుకొని, అనవసరంగా గెల్ల అని కాకుండా సో నీట్గా, నిజాయితీగా, జాగ్రత్తగా టైం సేవ్ చేసుకోవాలని చెప్పేసి తను చెప్పారు. తన రెజల్యూషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇది. So all the best and thank you. So ఇప్పుడు మనతో ఇంకొక బ్యాచ్ ఉన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్స్ మేము చెయ్యాలనుకుంటున్నారు, గట్టిగా అడిగి తెలుసుకుందాం. హాయ్ హాయ్,
హాయ్ అన్న.
మీ పేరేంటి?
శిరీష.
శిరీష గారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు ఏదైనా చెయ్యాలి ఒక రిజల్యూషన్ లాగా, అంటే జిమ్కి వెళ్దామా, లేదంటే రెగ్యులర్గా వాటర్ ఎక్కువ తాగుదామా, లేదంటే జంక్ ఫుడ్ మానేద్దామా, లేదంటే ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ చూద్దాం మానేయడమా, ఏంటి మీ రిజల్యూషన్?
జంక్ ఫుడ్ మానేద్దాం అనుకుంటున్నా.
అయ్యయ్యో దారుణం అండి జంక్ ఫుడ్ మానేయటం. ఓకే
జంక్ ఫుడ్ వల్ల హెల్త్ ఖరాబ్ అయిద్ది కదన్నా! తినను అందుకని.
ఓకే, ఇంకా
జంక్ ఫుడ్ ఒకటే. కొంచెం రీల్స్ తగ్గిస్తే బావుంటది. చూడ ఫోను తక్కువ వాడ వాడేస్తాను.
ఓకే ఓకే సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఏదైనా ఉందా?
హ్మ్. నా బెస్ట్ ఫ్రెండ్.
ఓకే ఓకే
భవాని అనే అమ్మాయి. ట్వంటీ ట్వంటీ సెకండ్ నుంచి ఉంది అమ్మాయి.
ఓకే ఓకే సో మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్లో బాగా మీ ఫ్రెండ్షిప్ని ఎక్కువ కాలం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు, అంతేనా?
లైఫ్ లాంగ్ ఉంటుంది అని అనుకుంటున్నా. హ్మ్. బావుండు అంతే.
ఓకే ఓకే సో మీ ఫ్రెండ్షిప్ గురించి ఒక స్వీట్ మెమరీ ఏదైనా చెప్పండి మాకు.
లైఫ్ లాంగ్ ఉండాలి అమ్మాయి నాతో పాటు.
అంటే మీరు ఇద్దరు కలిసి చేసిన అల్లరి పనులు కానీ, లేదంటే బుక్ అయిపోయిన సంఘటనలు కానీ ఏవో ఒకటి ఉంటాయి కదా.
English English ma'am period bunk కొట్టి క్యాంటీన్‌లోకెళ్ళి కూర్చున్నాము. ఒకరోజు ఆమెకు చెప్పకుండా కాలేజ్ బంక్ కొట్టి బయటికెళ్ళిపోయినాము.
అయ్యా, బుక్ అయిపోయారు. Okay, hi bro.
Hi అన్న.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి?
స్వీట్ మెమరీ మా అక్క నాకు పరిచయం అవ్వడం ట్వంటీ ఫోర్లో.
ఓకే
ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ జిమ్ పెంచి బాడీ పెంచుదామని నా గోల్.
బ్రో, నిజంగా జిమ్కి వెళ్ళి బాడీ పెంచేద్దామని ప్లానే?
ఎప్పుడో ఫిక్స్ అయ్యాను, ఆల్రెడీ స్టార్ట్ చేశాను అన్న.
అంటే ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఫిక్స్ అయ్యామంట కదా నువ్వు?
ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను వన్ మంత్ అయింది స్టార్ట్ చేసా.
ఓ, ఆల్రెడీ స్టార్ట్ చేసావు. ఓకే
ట్వంటీ నవంబర్ నవంబర్ కల్లా బాడీ పెంచుదామని అన్న.
ఓకే సో అంటే సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేస్తున్నావు.
అలా ఏం లేదన్న, ఒకళ్ళు మన దగ్గరికి వచ్చినా మనం చూసి ఆటోమేటిక్గా ఆడే వెళ్ళిపోవాలి కొట్టకుండా, అది నా ప్లాన్ అన్న.
అచ్చా, ఓకే ఓకే. సో ఏదైనా హార్డ్ మెమొరీ ఏదైనా ఉందా ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీకు?
అలాంటి ఏం లేదు, అన్నీ హ్యాపీ మూమెంట్స్ అన్న.
Okay okay, thank you bro, thank you very much.
twenty ఫైవ్లో ఇంకా హ్యాపీగా ఉందని ఫిక్స్ అయి ఉన్నా అన్న. Okay అన్న.
Twenty twenty ఫైవ్లో భాగంగా మా ఫ్రెండ్షిప్ అనేది బాగా స్ట్రాంగ్గా కోల్గేట్ లాగా విడదీయలేని బంధం అయిపోవాలని చెప్పేసి ఇక్కడ ఇద్దరు కోరుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ ఫ్రెండ్షిప్ అంట, అడిగి తెలుసుకుందాం. Hi girls, Mask తీసిస్తే బాగుంటుందేమో.
Hi hi bro. But I don't want to remove my mask bro.
Okay, so hi hi hi.
Hi hi.
So twenty twenty ఫైవ్లో మీ రిజల్యూషన్ ఏంటి?
అదే చెప్పానుగా, మంచిగా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి.
చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి.
ఎస్.
అంటే చదువుకోవడం అనేది అవ్వదేమో రిజల్యూషన్లో,
ఎందుకు అవ్వదు? అనుకుంటే అవుద్ది కదా, అవుతుంది.
అవుతుందా? ఓకే, చదువుకోవడం కాకుండా ఇంకా ఏముంది?
నథింగ్, ఏం లేదు.
ఏం లేదు. సో మీ రిజల్యూషన్ ఏంటి?
ఉన్న లైఫ్లో రీగ్రెట్ చేసుకోకుండా బ్రతకాలి, హ్యాపీగా బ్రతకాలి, లాస్ట్ మినిట్ లాగా ప్రతి మినిట్ అనేసి ఉన్నది.
రిగ్రెట్ ఉండకూడదు.
ఓకే, అంటే మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే బాధపడే సంఘటనలు ఉండకూడదు.
ఉండకూడదు.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఏమైనా ఉందా?
This is the sweet memory with her because చాలా ఇయర్స్ అవుతుంది మేము మాట్లాడుకొని కలుసుకొని ఇంత టైం స్పెండ్ చేయడం కూడా.
Okay Okay
Just I want to create memory with her today, that's why we came here.
Okay. అంటే మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
From childhood.
ఎలా?
Childhood.
Childhood నుంచా?
Yes.
అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందా?
Eighteen years. Eighteen years ఉంటుంది.
Eighteen years.
Yes.
Okay, మీ ఎయిటీన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్లో భాగంగా మీరిద్దరు ఎందుకు గొడవ పడ్డారు మాకు చెప్పాలి.
Some silly reasons.
Because of silly reasons.
Because of silly reason.
Silly reasons అవి చెప్తే బాగోదు, నవ్వుతారు అందరు.
Education పరంగానే మేము ఇద్దరం గొడవ పడ్డాం. So we both like education, we both are in first all things.
Okay okay
Yes. So sometimes తను నువ్వు ఇలా నేను ఇలా అనుకొని గొడవ పడ్డాము, అయిపోయింది.
ఓకే ఓకే
ఇంకా మళ్ళీ తర్వాతకి తను నేను ఇట్లా మాట్లాడుకోవడం, లైట్గా మాట్లాడుకోవడం స్టార్ట్ చేసి మళ్ళీ మన బాండింగ్ ఇది కాదు, మనం ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇలా వచ్చామన్నమాట.
ఓకే, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు స్టార్టింగే చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు,
ఎస్
ఎస్ Yes.
అంతేనా?
Yes.
Okay, so silly reasons అంటే స్నాక్స్ కోసము, పానీపూరి కోసము,
లేదు లేదు, అలాంటివి ఏం లేదు.
లేదు, స్నా- అలాంటివి ఏం లేదు, కానీ సమ్ సిల్లీ రీజన్స్.
సిల్లీ రీజన్ అని చెప్పలేం కానీ
కొంపదీసి బాయ్ ఫ్రెండ్ కోసం కాదు కదా?
మాకు అలాంటివి లేవు ప్రెసెంట్ అయితే.
ఓకే, సో అంటే మీ ఫ్యామిలీ పరంగా అంతా ఓకేనా?
ఉమ్.
ఓకే.
ఉమ్, అంతా ఓకే.
ఓకే, స్టడీస్ పరంగా.
ఎస్.
ఎస్
సో మొత్తానికి మీరు బాగా చదువుకొని లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొత్త రిజల్యూషన్.
తను బాగా చదువుకొని ఏదన్నా ఒక జాబ్ తెచ్చుకోవాలని, సో నేను నా డ్రీమ్ అచీవ్ చేయాలని.
ఎస్.
That's it.
Okay, సో వీళ్ళ దాదాపు పది పదిహేను పద్దెనిమిది సంవత్సరాల ఫ్రెండ్షిప్లో భాగంగా చిన్న చితక గొడవలు పెట్టుకొని ఇప్పటి వరకు దూరంగా ఉన్నాం మేము. కానీ ఇంక నుంచి అలా Three years అంట బాబోయ్, ఇంక నుంచి అలా ఉండకుండా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి చాలా జాగ్రత్తగా తప్పు ఎవరిదున్నా తప్పుల్ని కాకుండా బంధానికి విలువనిచ్చి మేము ఇంకా ముందుకెళ్దాం, మా ఫ్రెండ్షిప్ని ఇలాగే కాపాడుకుంటామని ఇద్దరు గర్ల్స్ చెప్పుకుంటున్నారు.
Three years.
సో మనం కూడా కోరుకుందాం వాళ్ళ ఫ్రెండ్షిప్ లాంగ్ లాస్టింగ్ ఫెవికాల్ లాగా అలాగే అతుక్కొని ఉండాలని. So thank you, thank you very much.
Thank you bro.
కొంపదీసి మీరైతే బాయ్ ఫ్రెండ్ కోసం గొడవ పడకండి ఫ్యూచర్లో, okay?
No, we don't want to get married.
Marriage వద్దు, ఫ్రెండ్షిప్పే కావాలి.
వద్దు, కావాలి. పెళ్లి వద్దు, అసలు పెళ్ళి వద్దు.
పెళ్లి జోలికే వద్దు మాకు.
మొదట్లో ఇలాగే పెళ్ళొద్దు అంటారు, తర్వాత మీరే కొట్టుకుంటారు. ఏదేమైనా మీరు మంచి జాబ్ సంపాదించి లైఫ్లో బాగా సెటిల్ అయ్యి మీ ఫ్రెండ్షిప్ని ఇలాగే కాపాడుకోవాలని all the best and congratulation. ఇప్పటి వరకు లేడీస్ని కవర్ చేసాం కదా, ఇప్పుడు మన పక్కనే యంగ్ అండ్ డైనమిక్ కుర్రాలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. Hi bro. Hi
Hi sir. Hi.
Bro, ఇంకో టూ డేస్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జిమ్కి వెళ్దాం అనుకుంటున్నావా, మంచి ఫుడ్ తిందాం అనుకుంటున్నావా, బిర్యానీ మానేద్దాం అనుకుంటున్నావా, లేదంటే బీర్లు ఎక్కువ తాగుదాం అనుకుంటున్నావా? మా చెప్పా.
బీర్లు కాదు, యాక్చువల్గా నేను కోమర్చర్లో వర్క్ చేస్తాను సిద్దిపేటలో.
ఓకే
అయితే నా డ్యూటీ టైమింగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
అయితే ఆ డ్యూటీ బంద్ చేసి నేను ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసుకొని నా ఫ్యామిలీతో ఎక్కువ స్పెండ్ చేద్దాం అనుకుంటున్నా. అది బిజినెస్ పరంగా డెవలప్ కావాలనుకుంటున్నాను.
ఓకే ఓకే, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, అలాగే బిజినెస్ కూడా డెవలప్ అవ్వడానికి.
స్పెండ్ చేయాలి, డెవలప్ చేయడానికి. అది ఒకరి కింద వర్క్ చేయడం వల్ల నా ఫ్యామిలీతో నేను స్పెండ్ చేయలేకపోతున్నా.
Okay
అది business పరంగా డెవలప్ అయ్యి నా ఫ్యామిలీతో ఎక్కువ స్పెండ్ చేద్దామని అది డిసైడింగ్.
okay okay
అది
okay so twenty twenty ఫోర్లో మీకు ఏమన్నా స్వీట్ మెమరీ ఏదైనా ఉందా బ్రో? అండ్ అలాగే ఏదైనా హార్డ్ మెమరీ కానీ, ఒకవేళ హార్డ్ మెమరీ ఉంటే మీరు ఏం నేర్చుకున్నారు జీవితంలో?
ఆర్ట్ ఆర్ట్ మెమరీ ఏం లేదు కానీ నాకు మ్యారేజ్ అయింది. నా పాప నాకు స్వీట్ మెమరీ. నా పాప పుట్టింది.
Wow, congratulations bro.
right, అది
సో పాపకి ఏం పేరు పెట్టారు?
వృషాలి సార్.
ఓకే, సో మీరు మీ పాపకి ఏవైనా మంచి అలవాట్లు, అంటే మన ఫ్యామిలీ నుంచి వచ్చినవి ఏమైనా నేర్పించాలి, సొసైటీకి ఉపయోగపడేవి నేర్పించాలంటే ఒక రెండు పాయింట్లు ఏం నేర్పిస్తారు?
వృషాలి. ఎదుటి వ్యక్తులకు హెల్ప్ చేయడము, అది అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేర్పించాలనుకుంటున్నా.
ఓకే ఓకే ఓకే.
ఇంకోటి దైవభక్తి అంతే.
సో ఈ బ్రదర్కి రీసెంట్గానే పెళ్ళయిందంట. సో అండ్ తన పాప పుట్టడం తనకి స్వీట్ మెమరీ, ప్రతి ఒక్క తండ్రికి అదొక స్వీట్ మెమరీ, వేరే విషయం. కాకపోతే ఆయన ఏం చెప్తున్నారంటే దైవభక్తి అనేది ఎలా ఉండాలి, అలాగే ఎదుటి వారికి ఎలా సహాయం చేయాలి అనే విషయాలు తన పాపకి తను నేర్పిస్తాను. అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తన ఫ్యామిలీకి అలాగే బిజినెస్ పరంగా కూడా మంచిగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారు. So all the best bro, మీరు అనుకున్న జరగాలని కోరుకుందాం. ఇప్పుడు మనతో కాలేజీ కుర్రోడు ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం తన ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజల్యూషన్ ఏంటి అనేది. Hi bro. Hi.
Hi bro.
So twenty twenty five ఇంకో టూ డేస్లో రాబోతుంది. నీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి?
అవును.
ఏమన్నా చేద్దాం అనుకోవడం కానీ, చేస్తే బాగుంటుంది అని అనుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో బాగా డబ్బులు ఖర్చు చేసేది. సో ఇంకా ఇక్కడ కాలేజ్కి వచ్చినాక సిటీలో అర్థమవుతుంది పొదుపుగా ఖర్చు చేసుకోవాలనేసి, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. సో మంచిగా డబ్బులు లిమిటెడ్గా ఖర్చు చేసుకొని మంచిగా ఉండాలనేసి అనుకుంటున్నాను.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో నువ్వు డబ్బులు ఎక్కువ దేనికోసం ఖర్చు పెట్టావు? ఫ్రెండ్స్ కోసమా, లేదంటే బియర్లు బిర్యానీల కోసమా, లేదంటే దేనికోసం?
ఫ్రెండ్స్ కోసం. లేదు లేదు, ఫ్రెండ్స్ కోసం ఖర్చు పెట్టిండే. కొంచెం ఫ్రెండ్స్ ఇంకా చేంజ్ అయిపోయేసరికి ఇంకా అర్థమైపోయింది ఎవరికి పెట్టొద్దు అనేసి.
ఓకే
సో తక్కువ ఖర్చు చేసుకోను అనేసి అర్థమైపోయింది.
ఓకే ఓకే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు డబ్బులు పొదుపు చేసుకుందామని ఒక పెట్టుకున్నావు కదా, అంటే ఎలా అనుకుంటున్నావు?
ఓకే.
లైక్
అంటే లిమిటెడ్గా ఖర్చు చేసుకోవాలా, వేస్ట్ ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి ఎవరికి పెట్టకుండా అట్లా. లైక్ ఇంకా మన వాళ్ళు అనుకున్న వాళ్ళకే, మన క్లోజ్ ఉన్న వాళ్ళకే పెట్టేసి అట్లా చూసుకుందాం అనుకుంటున్నాం మంచిగా.
ఓకే, సో అంటే లైక్ స్టడీస్ పరంగా ఏమన్నా అనుకుంటున్నావా, ఇలా చెయ్యాలి ఇలా ఉండాలి అని చెప్పేసి?
స్టడీస్ ఏం లేదు బ్రో, నార్మల్ ఇంకా ఎప్పుడులాగానే.
ఎప్పుడులాగే.
ఆ, అంతే.
సో ఓకే, కాలేజ్ లైఫ్ నీకు ఏం నేర్పించింది బ్రో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది?
అంటే లైక్ ఈ ఇయర్ నేను జాయిన్ అయ్యండి కాలేజ్, సో బాగానే ఉంది నార్మల్గా.
ఓకే, అంటే ఫ్రెండ్స్ అంతా సర్కిల్ అంతా బాగానే ఉందా?
అంటే సర్కిల్ బాగానే ఉంది, ఫ్రెండ్స్ అందరు బాగానే ఉంది.
ఓకే, సో అంటే ఫ్రెండ్స్తో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అట్లాంటివి ఏం లేవు, అన్ని మంచి మెమరీస్, అంతా మంచిగా ఉంటారు.
ఇంకా అట్లాంటిది ఏం లేదు. లేదు, అందరు మంచిగా ఉంటారు మనతో.
ఓకే, సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలా వరకు డబ్బులు అనుకోని పరిస్థితుల కారణంగా వేస్ట్ చేశాను, కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అలా ఉండకూడదు అనుకుంటున్నాను అని చెప్పేసి కాలేజ్ కుర్రాడు చాలా మంచి రిజల్యూషన్ పెట్టుకున్నాడు. So all the best bro, నువ్వు అనుకున్నట్లు నీ రిజల్యూషన్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you, thank you.
New year twenty twenty five రిజల్యూషన్లో భాగంగా ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు మనతో, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. Hi hi.
Hi.
So మీ రిజల్యూషన్ ఏంటి? జిమ్కి వెళ్దాం అనుకుంటున్నారా, లేదంటే గ్లామర్ మైండ్ చేద్దాం అనుకుంటున్నారా, బాగా చదువుకోవాలనుకుంటున్నారా, లేదా ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేయాలి, డబ్బులు బాగా పొదుపు చేయాలనుకుంటున్నారా?
పెళ్లి కావద్దని అనుకుంటున్నాను.
పెళ్లి కావద్దు అనుకుంటున్నారా?
హ్మ్.
ఎందుకని అలా?
ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు. సో, నాకిష్టం లేదు. చదువుకోవాలని ఉంది.
ఓకే, బాగా చదువుకొని మంచి జాబ్ చేసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఏమైనా స్వీట్ మెమరీస్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
అంటే మీ ఫ్రెండ్స్తో ఉన్నాయా, ఫ్యామిలీస్తో ఉన్నాయా?
ఫ్యామిలీస్‌తోని, ఫ్రెండ్స్‌తోని కూడా ఉన్నాయి.
ఓకే, ఏదైనా ఒక హార్డ్ మెమొరీ ఏదైనా ఉంటే మీరు ఏం నేర్చుకున్నారా హార్డ్ మెమొరీ నుంచి?
ఎప్పుడు అందరూ మనతోనుండరు. మనతోని మనమే ఉండాలి.
చిన్న మాట చెప్పినా చాలా చక్కని మాట, ఎవరు శాశ్వతం కాదు, మనకి మనమే శాశ్వతం అని చెప్పేసి తన new year twenty twenty five resolution మనతో చెప్పేశారు. Thank you, thank you very much. So ఇప్పుడు రీసెంట్గా జాబ్ వచ్చి ఫ్రెండ్స్తో ఫస్ట్ ట్రిప్ ఎంజాయ్ చేసిన ఇంకో కుర్రాడు మనతో ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. Hi bro. Hi.
Hi bro.
So నీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా? అంటే రీల్స్ చూడకుండా మానేద్దామని కానీ, జిమ్కి వెళ్ళి కండలు పెంచుదామని కానీ, లేదంటే హీరో లాగా పోజులు కొడదామని కానీ, ఎనీథింగ్?
లైక్ పోజులు కొట్టాలి అలా ఏం కాదు. లైక్ ఫస్ట్ థింగ్ అయితే నేను నా బెటర్ వర్షన్ని బయటికి తీసుకురావాలనుకున్నాను. అది నా ఫస్ట్ అనుకున్నది. సో దానికోసం ఏంటి నువ్వు చేయాలి అనుకుందంటే ఫస్ట్ ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. నెక్స్ట్ హెల్తీ ఫుడ్స్ అవి తీసుకోవాలి. అంటే లాస్ట్ ఇయర్ స్టూడెంట్ లాగా ఉన్నంత వరకు కాకుండా ఇప్పుడు ఎంప్లాయ్ అయ్యాం కాబట్టి లైక్ సాఫ్ట్వేర్లో morning nine to six job, computer desk job. So health ఖచ్చితంగా చూసుకోవాలి. అలా కూర్చొని కంప్యూటర్స్ ముందు కూర్చుంటే అలా వద్దు కదా. సో అలాగా బెటర్ తీసుకురావడానికి మంచి ఫుడ్ అవి తీసుకోవాలి. అండ్ కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయాలి. సో ఫ్రెండ్స్తో కొంచెం అప్పుడప్పుడు అట్లీస్ట్ టూ త్రీ మంత్స్కి ఒక ట్రిప్ వేసి అలాగా వెళ్ళాలి, ఎక్కువ వెళ్ళాలని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఏదైనా స్వీట్ మెమరీ ఏదైనా ఉందా? లైక్ అంటే హార్డ్ మెమరీ ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నాను అనేది?
యా, అంటే లైక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నేను లా ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే పాస్ అవుట్ అయ్యాను. సో పాస్ అవుట్ అయినప్పుడు స్టూడెంట్గా నాకు బాగా తెలిసింది ఏంటి అంటే నేను పాస్ అయ్యేటంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో. ప్రస్తుతం మార్కెట్ ఎలా ఉంది, ఈ మార్కెట్లో జాబ్ తెచ్చుకోవడం అనేది ఎంత కష్టం అనేది నేను కళ్ళారా చూశాను. నాకు నేను ఎయిట్ మంత్స్ ట్రై చేస్తే నేను లాస్ట్లో పాస్ అవుట్ అయ్యే టూ మంత్స్ ముందు వచ్చింది నాకు ఈ జాబ్. సో నేను ఎలా నా ఫెలోమేట్స్ కూడా చాలామంది చూశాను, చాలామంది చాలా స్ట్రగుల్స్ ఫెలో ఫేస్ అవుతున్నారు. ఇప్పుడు వచ్చే మా జూనియర్స్ కూడా అదే చెప్పాను. So like more concentrate on your upskilling than rather job వస్తుందా రాదా అని టెన్షన్ పడేదానికంటే ఇది చేస్తే, అప్స్కిల్ చేస్తే ఎప్పటికన్నా నీ టాలెంట్కి నీకు గుర్తింపు వస్తున్న విషయం నేను తెలుసుకున్నాను.
Okay
and ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళలేదు, ఫ్యామిలీ కజిన్స్ తోటి కూడా. And first trip with my friends and first trip with my cousins, పెద్దవాళ్ళు ఎవరు లేకుండా ఇది చేశాను.
okay
సో చాలా ఎంజాయ్ చేశాను ఆ విషయం.
okay so twenty twenty four బాగా ఎంజాయ్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫిట్నెస్ మీద, గ్లామర్ మీద మెయింటైన్ చేయబోతున్నారు అనమాట.
యా యా గ్లామర్ అని కాదు, mainly health.
Mainly health.
Yeah
Okay, so congratulations and all the best for the కొత్తగా జాబ్ వచ్చింది and కొత్త పాయింట్ తీసుకున్నారు.
thank you. Yeah yeah thank you.
All the best. ఇప్పుడు మనతో ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఉంది, చూడముచ్చటగా. వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఏమనుకుంటున్నారని. Hi hi sir, hi.
Hi.
So twenty twenty ఫైవ్లో మీరు ఏమ ఏం చేయాలనుకుంటున్నారు? ఏదైనా మార్చుకోవాలంటే ఏం మార్చుకోవాలనుకుంటున్నారు?
ట్వంటీ ఫోర్ ముగింపు కూడా చాలా బాగుంది. ట్వంటీ ఫైవ్లో బిగినింగ్ నుంచి ఆ, కొత్తగా జీవితాన్ని ప్రారంభిద్దాం అనుకుంటున్నా. కొన్ని చెడు వ్యసనాలు ఏవైతే ఉన్నాయో ఆ చెడు వ్యసనాలకు ఆ, కొద్దిగా దూరం అయ్యి జీవితాన్ని కొత్తగా ప్రా ప్రారంభించాలని అనుకుంటున్నా. Welcome to twenty five.
Okay, so ఇప్పుడు మీ పిల్లలకి ఏమైనా చెప్పాలంటే, ఏదన్నా కొత్తగా నేర్పించాలంటే ఏం నేర్పిస్తారు?
ఓకే, ఇప్పుడు ట్వంటీ ఫోర్లో గడిచిపోయిన గతాన్ని తిరిగి రానికుండా ట్వంటీ ఫైవ్లో నూతన జీవితాన్ని ప్రారంభించే విధంగా పిల్లలకి కొత్త జీవితాన్ని ఇతరుల పట్ల ప్రేమతో ఆ, ఉండే విధంగా ఆ పిల్లల్ని మలిచి సమాజానికి గొప్ప పౌరులను అందించాలని ప్రయత్నం చేస్తున్నాం.
Wow, thank you sir.
So నేను యాక్చువల్లీ ఏంటంటే నాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే చాలా ఇంట్రెస్ట్.
Okay
so దాని మీద ఏంటంటే ఆల్రెడీ పర్సనాలిటీ నాది చాలా బాగుండేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో.
okay
so some reasons వల్ల నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో some body loss, some ఆహ్, స్ట్రెస్సు, డ్యూటీ స్ట్రెస్ వల్ల. సో, ఇప్పుడేమనుకున్నానంటే new beginning two thousand twenty ఫైవ్లో కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాను నేను. సో, స్లీపింగ్ కరెక్ట్‌గా పోవడం, మొబైల్ ఎక్కువగా యూజ్ చేసుకోకపోవడం, మన హెల్త్ మీద టోటల్లీ హెల్త్ మీద ఎక్కువ కాన్సంట్రేషన్ చేయాలనుకుంటున్నాను నేను. సో, జిమ్‌కి వెళ్ళడం అలాంటి టార్గెట్స్ పెట్టుకున్నాను నేను. Okay. Thanks. Thanks a lot.
So విన్నారు కదా ప్రేక్షకులు ఏమన్నారో. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళ జీవితంలో జాబ్ రావటం, పెళ్ళిళ్ళు కావటం, అలాగే మంచి మంచి ఫ్రెండ్స్ దొరకటం, సోలోగా ట్రిప్స్ చేయటం, ఎంజాయ్ చేయడం, అలాగే చేదు అనుభవాల నుంచి మంచి పాఠాలని నేర్చుకోవటం, వాటిని మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఎటువంటి తప్పులు జరగకుండా ట్వంటీ ట్వంటీ ఫైవ్ని చాలా నీట్గా ప్లాన్ చేసుకుంటున్నామని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా మంచి ఫ్రెండ్స్ని, అలాగే కుటుంబానికి ఎక్కువ టైంని ఇవ్వటం, అలాగే డబ్బుల్ని చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవటం, అలాగే చక్కగా చదువుకొని ఇన్ టైంలో స్టడీస్ ఫినిష్ చేసుకొని జాబ్లో సెటిల్ అవ్వాలని వాళ్ళు చెప్పారు. అంతేకాకుండా రిజల్యూషన్ ఏదైనా ఒక ప్రమాణం మనం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయకపోయినా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అయినా న్యాయం చేసి మన జీవితంలో ఒక మంచి మార్పుని తీసుకురావాలి. సంవత్సరాలు వస్తూ ఉంటాయి, జీవితం పర్మనెంట్. మనం ఎలా బతుకుతున్నాం, ఎవరితో బతుకుతున్నాం, ఎక్కడ బతుకుతున్నాం అండ్ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజల్యూషన్లో భాగంగా నేనేమనుకున్నానంటే సోషల్ మీడియాకి కొంచెం దూరంగా, అంటే అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. మన ఆడియన్స్ కూడా అదే అనుకున్నారు, చక్కగా బుక్స్ చదవాలి, అలాగే ఎక్కువ మంచి విషయాలు నేర్చుకోవాలని చెప్పేసి. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా మీ రిజల్యూషన్ ఏంటి? మీరేం చేద్దాం అనుకుంటున్నారు? జిమ్మా, జంక్ ఫుడ్ని దూరం పెట్టడమా, ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడమా? మరిన్ని విషయాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos ఛానల్. కెమెరామ్యాన్ లోకేష్తో reporter Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.